హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. పేదరాశి పెద్దమ్మ కథలు. కథ పేరు సాగర కన్య వలరాయుడు. ఆ ఊరిలో చేపలు పట్టడంలో వలరాయుని మించిన వారు లేరు. వల తీసుకుని పడవ వేసుకుని సముద్రంలోకి రాయుడు వెళ్ళి వచ్చాడంటే పడవ నిండా చేపలే. సముద్రంలో ఎలా వెళ్ళాలో, ఎక్కడ చేపలు ఉంటాయో, వాటిని ఎలా పట్టాలో, ఎలా వెనుతిరగాలో అన్నీ లెక్కే అతనికి. ఆ లెక్క ప్రకారమే ఆ రోజు కూడా చేపలు పట్టేటందుకు సిద్ధమయ్యాడు అతను. వల వేసి పడవలో కూర్చున్నాడు. కాసేపటికి వల బరువుగా అనిపించింది. నీటిలోకి దానిని దిగలాగుతున్నట్లు అనిపించింది. ఏదో పెద్ద చేపే పడిందనుకున్నాడు రాయుడు. బలమంతా ఉపయోగించి వలను వెనక్కి లాగాడు. పడవలోకి విసిరి చూశాడు. వలలో సాగర కన్య కనిపించింది అతనికి. అందమైన యువతి ముఖము, సన్నగా నాజుగ్గా చేతులు, నాభి వరకు మానవ శరీరాన్ని, ఆపై గండు మీనులా ఉండి భయపడుతూ బెదిరిపోతూ కనిపించింది. ఆమె చేతిలో రంగురంగుల పువ్వు ఉంది. ఎవరు నువ్వు? అడిగాడు రాయుడు. సాగర కన్యని చెప్పింది. వలలో ఎలా చిక్కుకున్నావు? మా అమ్మకి ఒంట్లో బాగాలేదు, వైద్యుడికి చూపించాము. అతను ఔషధ గుణాలు కలిగిన ఈ రంగురంగుల పువ్వుని తెమ్మన్నాడు. దీనికోసమే అట్టడుగు నుంచి కాస్తంతగా పైకి వచ్చాను. పువ్వు దొరికింది, తీసుకుని వెళ్తుంటే వలలో చిక్కుకున్నాను అంది. కన్నీరు పెట్టుకుంది. జాలిపడ్డాడు రాయుడు. అంతలోనే బిర్ర బిగుసుకున్నాడు. మా అమ్మను కాపాడాలి, దయచేసి నన్ను సముద్రంలోకి వదిలేయండి, మీకు దండం పెడతాను అంది సాగరకన్య. చేతులు జోడించి రాయుడికి నమస్కరించింది. వదులుతా గాని ముందు నాతో పాటురా అన్నాడు రాయుడు. సాగర కన్యతో సహా ఒడ్డుకు చేరుకున్నాడు. కన్యను భుజం మీద వేసుకుని ముందుకు నడిచాడు. రెండడుగులు వేశాడో లేదో అతని పెంపుడు కుక్క పరిగెత్తుకుని వచ్చింది. స్వాగతం పలుకుతున్నట్లుగా అరుస్తూ, చూస్తూ, ఎగిరెగిరి పడుతూ, తోకాడిస్తూ అతని మీద ప్రేమను కురిపించింది. నడవనీయక కాళ్లలో పడసాగింది. కోపం వచ్చింది రాయుడికి. ఎళ్ళహే కసురుకున్నాడు దాన్ని. చిరాకనిపించిందేమో కాలితో ఓ తన్ను తన్నాడు. మూలుగుతూ దూరంగా వెళ్ళిపోయింది కుక్క. జరిగిందంతా గమనించింది సాగరకన్య. గట్టిగా నవ్వింది. నవ్వుతున్న సాగరకన్యను కోపంగా చూశాడు రాయుడు. నవ్వును ఆపేసిందామె. ఇంటిదారి పట్టాడు రాయుడు. పొలం గట్లంట నడవసాగాడు. గట్టు మీద నడుస్తుంటే పొలంలోని పేడకుప్ప దుర్గంధాన్ని వెదజల్లుతూ కనిపించింది. ఛీ అంటూ అసహ్యించుకొని ముక్కు మూసుకున్నాడు రాయుడు. పేడకుప్పకి దూరంగా జరిగి నడవసాగాడు. పగలబడి నవ్వింది సాగరకన్య. ఏయ్ కసురుకున్నాడు రాయుడు. నవ్వును ఆపేసింది సాగరకన్య.
ఇప్పటికి రెండుసార్లు నవ్విందిలా. ఎందుకు నవ్విందో ఆలోచించసాగాడు రాయుడు. అలా ఆలోచిస్తూనే ఇంటికి చేరుకున్నాడు. అతను వస్తున్నట్లుగా ఎలా తెలుసుకున్నదో భార్య ఇంట్లో నుంచి బయటికి పరుగున వచ్చింది. గట్టిగా కౌగలించుకుంది అతన్ని, ముద్దు పెట్టింది. నువ్వు సముద్రం మీదకి వెళ్ళి వచ్చేంతవరకు నా గుండె గుబులు గుబులుగా ఉంటుందయ్యా. నిన్ను సల్లగా చూడమని ముక్కోటి దేవతలకి మొక్కుకోని రోజు ఉండదు. నా రాజు, నా దేవుడు ఇంటికొచ్చేశాడు. ఆనందమే ఆనందం అంది భార్య. నీకోసమని పాయసం చేశానయ్యా. ఏలకులు జీడిపప్పు వేసిన ఏడేడి పాయసం తాదుగన్రా తెస్తానుండు అంటూ భార్య లోపలికి పరుగుదీసి వెళ్ళిపోయింది. వస్తున్న నవ్వుని ఆపుకోలేకపోయింది సాగరకన్య. నవ్వింది. ఇది మూడోసారి నవ్వటం. ఈ సాగరకన్య నవ్వుల వెనక ఏదో రహస్యం ఉంది. తెలుసుకోవాలనుకున్నాడు రాయుడు. ఇప్పటికి మూడుసార్లు నవ్వావు, ఎందుకలా నవ్వావు అని అడిగాడు. తప్పైపోయింది, ఇక మీదట నవ్వను చెప్పింది సాగరకన్య. ఇక మీదట నువ్వు నవ్వటం సంగతి అటుంచు, ఇప్పుడు మూడుసార్లు ఎందుకు నవ్వావో ముందు ఆ సంగతి చెప్పు అడిగాడు రాయుడు. చెప్పను అంది కన్య. క్షణం పాటు ఆలోచించి అంతలోనే మళ్ళీ ఇలా అంది. నేను ఎందుకు నవ్వానో నీకు తెలియాలంటే నువ్వు ఓ పని చేయాలి. ఏం చేయాలో చెప్పు. సముద్రంలో నన్ను ఎక్కడ పట్టుకున్నావో సరిగ్గా అక్కడే నువ్వు నన్ను వదిలిపెడతానని ప్రమాణం చేస్తే నేనెందుకు నవ్వానో నీకు చెబుతాను. నీకు నాకు జీవనాధారమైన సముద్రం మీద ప్రమాణం చేసి చెబుతున్నాను. నువ్వు కోరినట్టుగానే నిన్ను వదిలిపెడతాను. చెప్పు, ఎందుకు నవ్వావో అడిగాడు రాయుడు. అయితే విందు, చెబుతాను అన్నది సాగరకన్య ఇలా చెప్పసాగింది. నువ్వు ఒట్టి అమాయకుడివి. నీకు నిజానిజాలు తెలియవు, తెలుసుకునేందుకు ప్రయత్నించవు కూడా. అందుకే నిన్ను చూస్తే నవ్వు వస్తోంది. నన్ను చూస్తే నీకు నవ్వు రావటం కాదు, ముందు మూడుసార్లు నువ్వెందుకు నవ్వావో ఆ సంగతి చెప్పు నిలదీశాడు రాయుడు. అక్కడికే వస్తున్నాను. మొదటిసారి నేనెప్పుడు నవ్వాను? నీ పెంపుడు కుక్క నిన్ను అభిమానంగా ఆప్యాయంగా పలకరించి తోకాడిస్తూ నిన్ను చూస్తూ ఉంటే నువ్వు దాన్ని కసురుకున్నావు, కాలితో తన్నావు. అప్పుడు నవ్వాను. అప్పుడు ఎందుకు నవ్వానంటే దాని ప్రేమలో నిజాయితీ ఉంది, నీ పట్ల దానికి విశ్వాసం ఉంది. ఆ రెంటిని కాదని నువ్వు దాన్ని తన్ని తగలేశావు. మీ మానవులు మూర్ఖులు అనిపించింది, నవ్వు వచ్చింది, నవ్వాను. రెండోసారి పొలం గట్లంట వస్తుంటే నవ్వావు, ఎందుకు నవ్వావు అడిగాడు రాయుడు.
ఎందుకు నవ్వానంటే పేడ కుప్పను చూసి ఛీ అని అసహ్యించుకున్నావు, ముక్కు మూసుకున్నావు, దూరంగా జరిగి వచ్చేశావు. అంతా అలా చేస్తారనే చెయ్యాలనే దొంగలు అలా ఆలోచన చేశారు అంది కన్య. దొంగలా? దొంగలెందుకు వచ్చారు మధ్యలో అడిగాడు రాయుడు. ఎందుకొచ్చారంటే ఆ పేడకుప్పలో వాళ్ళు రత్నాలు, మణిమాణిక్యాలు, వజ్రాలు, వైఢూర్యాలు, వరహాలు, బంగారు నగలు చాలా దాచారు కాబట్టి. పొరుగురు జమీందారింట దొంగతనం చేసి వస్తూ రక్షక భటులు వెంబడించడంతో పేడకుప్పలో దోచిందంతా దాచి పరారయ్యారు అంది కన్య. సరే, నా భార్య నన్ను కలిసినప్పుడు పాయసం తెస్తానంటూ ఆమె పరుగు తీసినప్పుడు మూడోసారి ఎందుకు నవ్వావు? ఎందుకంటే నువ్వు సముద్రం మీదకి వెళ్తే ఆమె గుండె గుబులైతుందంటే నవ్వొచ్చింది. నీకోసము ముక్కోటి దేవతలకు మొక్కుకుంటున్నానంటే నవ్వొచ్చింది. నీకోసం పాయసం చేశానంటే నవ్వొచ్చింది అన్నది సాగరకన్య. ఇందులో నవ్వటానికేముంది? అవన్నీ నిజమేగా? కాదు, అందులో ఏ మాట నిజం కాదు. నువ్వు సముద్రం మీదకి వెళ్తే ఆమెకు చాలా ఆనందం. ఎందుకంటే ఇంటికి ప్రియుణ్ణి పిలిపించుకుంటుంది ఆమె. నీకోసము ముక్కోటి దేవతల్లో ఏ ఒక్కరిని ఎన్నడూ పూజించిన పాపాన పోలేదు. ఆ పాయసము నీకోసం చేసింది కాదు, ప్రియుడి కోసం చేసింది. నీ భార్యదంతా నటన, నాటకం అంది కన్య. తన పట్ల విశ్వాసంతో, తనంటే ప్రేమతో దగ్గరగా వచ్చిన కుక్కను కసురుకున్నాడు అతను. తన్నాడు, తప్పు చేశాడు. అందుకని నవ్వింది సాగరకన్య. ఒప్పుకుంటాడు. భార్యది నటన అంటున్నది, నాటకం అంటున్నది. దీన్ని ఎలా ఒప్పుకోవటం? రుజువు చేయగలదా తను? ఆ విషయం అడిగే ముందు పేడకుప్ప సంగతి తేల్చుకోవటం మంచిదనిపించింది రాయుడికి. పేడకుప్పలో కన్య చెప్పినట్లుగా రత్నాలు, మణిమాణిక్యాలు, వజ్రాలు, వైడూర్యాలు, వరహాలు, బంగారు నగలు ఉంటే తన భార్య గురించి చెప్పింది కూడా నిజమేనని అంగీకరిద్దామనుకున్నాడు. ఆ మాటే అన్నాడు కన్యతో. పేడకుప్పలో దొంగలు దాచిన డబ్బు నగలు ఉంటే నువ్వు చెప్పినట్టుగా మిగిలిన రెండింటిని నేను నమ్ముతాను, లేని పక్షంలో నమ్మలేను. నా భార్య పట్ల లేనిపోని అనుమానాలు రేపినందుకు నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు అన్నాడు రాయుడు. సాగరకన్యను కోపంగా చూశాడు. పద అన్నాడు. సాగరకన్యతో సహా పొలం గట్ల మీదకి చేరుకున్నాడు. పేడకుప్పను సమీపించాడు. కుప్పను కాలితో తన్నటం ఇష్టం లేక దగ్గరగా పడి ఉన్న ఎండిన కొమ్మను తీసుకుని దానితో కుప్పను కెలికి చూశాడు. కొమ్మకు కంఠాభరణం తగిలింది. చూసి ఆశ్చర్యపోయాడు రాయుడు. సన్నగా నవ్వుతున్న సాగరకన్యను చూశాడు. ఒక్క క్షణం అన్నాడు.
పేడకుప్పను పెళ్లగించాడు. సాగరకన్య చెప్పినట్లుగానే వజ్రాలు, వైఢూర్యాలు, వరహాలు అన్నీ ఉన్నాయి. వాటన్నిటినీ తీసి జాగ్రత్త చేశాడు రాయుడు. బతుకు భయం లేదనుకున్నాడు, ఆనందించాడు. అంతలోనే భార్యను తలుచుకుని బాధపడ్డాడు. తను ఏం పాపం చేశాడు, తనని ఎందుకు మోసం చేస్తుంది అనుకున్నాడు. కళ్ళు చెమర్చుకున్నాడు. గమనించింది అది సాగరకన్య. జాలిపడింది. ఇచ్చిన మాట ప్రకారము సాగరకన్యతో పాటు సముద్ర తీరానికి చేరుకున్నాడు రాయుడు. పడవలో ప్రయాణించి సాగరకన్య ఎక్కడైతే దొరికిందో అక్కడికి వచ్చి నిలిచాడు. భుజం మీద కన్యను తీసి సముద్రంలోకి జార విడిచే దశలో అతన్ని అడిగింది సాగరకన్య. ఎందుకు బాధపడుతున్నావు? అన్నీ తెలిసి ఎందుకు అడుగుతావు? నీ భార్య నిన్నే ప్రేమించాలి. ఆమె ఎలాంటి నటనలు నాటకాలు ప్రదర్శించకూడదు. నీకు కావాల్సింది అదే కదా? అవును. మాట నిలబెట్టుకున్నావు. నన్ను మళ్ళీ మా అమ్మ దగ్గరకు పంపుతున్నావు. అందుకు కృతజ్ఞతగా ఇస్తున్నాను, తీసుకో. ఈ పువ్వు తీసుకో అంది కన్య. చేతిలో ఉన్న రంగురంగుల పువ్వుని రాయుడికి అందించింది. ఈ పువ్వు చాలా గొప్పది. దీనిలో గొప్ప ఔషధ గుణాలు ఉన్నాయి. శారీరక రోగాలనే కాదు, మానసిక రోగాలను కూడా ఈ పువ్వు మాన్పుతుంది. వెళ్ళి నీ భార్యకి ఇచ్చి వాసన చూడమను చాలు, ఆమె మనసు మారుతుంది, నీ సొంతమైతుంది అన్నది సాగరకన్య. మరి మీ అమ్మకో? అడిగాడు రాయుడు. పువ్వు తీసుకునేందుకు చేయి జాచి వెనక్కి తీసుకున్నాడు. సముద్రంలోకి వెళ్తున్నానుగా, మరో పువ్వును కోసుకొని అమ్మ దగ్గరికి వెళ్తాను అంది కన్య. పువ్వు తీసుకో అంది. తీసుకున్నాడు రాయుడు. కన్యను సముద్రంలోకి చార విడిచాడు. జాగ్రత్త అన్నాడు. నీటిలో ఈదుకుంటూ లోపలికి లోపలికి వెళ్ళిపోయింది సాగరకన్య. కళ్ళు చించుకుని చూసినా కనిపించలేదు మరి. చేతిలోని రంగురంగుల పువ్వుని వాసన చూశాడు రాయుడు. హాయిగా అనిపించింది. భార్య పట్ల ప్రేమ కలిగింది. కళ్ళు మూసుకుని సాగరకన్యను తలుచుకున్నాడు అతను. తలుచుకుంటూ చేతులు జోడించి నమస్కరించాడు. వెనుతిరిగాడు. పడవ హంసలా ముందుకు సాగింది. కథ అయిపోయింది. మరొక పేదరాశి పెద్దమ్మ కథ చెప్పుకుందాం. కథ పేరు ఉలూచి. అడవికి ఆవుల మందను తోలుకు వచ్చాడు కిష్టప్ప. మేస్తున్నాయి అవి. వాటిని గమనిస్తూ రావి చెట్టు నీడలో మురళిని ఊదాడు. రెండు మూడు మంచి పాటలను వినిపించాడు. నిద్ర వచ్చింది అంతలో. పడుకున్నాడు కిష్టప్ప. కాసేపటికి వినవచ్చింది ఇలా: రోజూ ఈ చెట్టు మొదలకి పాలు పొయ్యి, నీ కోరికలు తీర్చుకో. పదే పదే అదే మాట వినరావటంతో మెలకువ తెచ్చుకున్నాడు కిష్టప్ప.
లేచి కూర్చొని చుట్టూ చూశాడు. ఎవరూ లేరు, కాని మాటలు వినవస్తున్నాయి. ఆశ్చర్యపోయాడు. నిల్చొని చెట్టుకి నమస్కరించాడు కిష్టప్ప. అది అడిగినట్టే చేయసాగాడు. రోజూ కుండడు పాలు చెట్టు మొదట్లో పోసి దండం పెట్టుకునేవాడు. కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు ఎప్పటిలాగే చెట్టు కింద పడుకున్న సమయంలో భూమి కంపించింది. భయంతో లేచి నిల్చున్నాడు కిష్టప్ప. చూస్తుండగానే భూమి చీలిపోయింది. ఆ చీలికలో నుంచి ఒక పెద్ద పాము పైకి వచ్చింది. పడగెత్తి కిష్టప్పను చూసింది. వణికిపోతున్నాడు కిష్టప్ప. దగ్గరగా రమ్మంది. వచ్చాడు. మింగేస్తుంది, అనుమానం లేదు. అయిపోయాను అనుకున్నాడు కిష్టప్ప. కళ్ళు మూసుకున్నాడు. నన్ను ఉలూచి అంటారు. నేను పాతాళంలో ఉంటాను. రోజూ పాలు పోసి నా ఆకలి తీర్చావు. ప్రతిఫలంగా నీ కోరిక తీరుస్తాను. కోరుకో, నీకేం కావాలో అంది పాము. కళ్ళు తెరిచి విస్తుపోయాడు కిష్టప్ప. ఏం కావాలో ఏం కోరుకోవాలో తెలియలేదు కిష్టప్పకి. అచేతనంగా చూడసాగాడు. కిష్టప్ప స్థితిని అర్థం చేసుకుంది ఉలూచి. వాడి నెత్తిన బుసకొట్టింది. ఉలూచి బుసకొట్టిన మరుక్షణము కిష్టప్ప జుత్తంతా బంగారుపు రంగులోకి మారిపోయింది. బంగారంగా మారిపోయింది. పొడుగాటి జుత్తును ముందుకు వేసుకొని బంగారు వెంట్రుకలను చూసుకొని మురిసిపోయాడు కిష్టప్ప. ఈ జుత్తు కారణంగానే ఓ రాకుమారి నీకు భార్య అవుతుంది అంది ఉలూచి. తర్వాత కిష్టప్ప చెవిలో ఇలా చెప్పింది, నీకు ఓ వరం ఇస్తున్నాను. ఆ వరప్రభావంతో శవాన్ని చూసి దాని చెవిలో నువ్వు చనిపోలేదు, బతికే ఉన్నావు, నువ్వు చనిపోలేదు, బతికే ఉన్నావు అని రెండుసార్లు చెబితే అది నిజంగానే బతుకుతుంది. ఆశ్చర్యంగా చూశాడు కిష్టప్ప. అయితే ఈ రహస్యం నీ దగ్గరే ఉండాలి, నీలోనే ఉండాలి, ఎవరికీ చెప్పకూడదు. ఆఖరికి నీ భార్యకు చెప్పినా ఆ వరం పనిచేయదు అంది ఉలూచి. చీలికల్లోకి వెళ్ళిపోయింది. చీలికలు పోయి భూమి ఏకఖండం అయిపోయింది. జరిగింది కల కాదు గదా అనుకున్నాడు కిష్టప్ప. గిచ్చి చూసుకున్నాడు. నిజమే అనుకున్నాడు. ఆ ఆనందంలో మురళి వాయించాడు. అలసిపోయేంతవరకు పాటలు పాడాడు. ఒకరోజు నదిలో స్నానం చేస్తున్నాడు కిష్టప్ప. అతని తల వెంట్రుక ఒకటి ఊడి నీటిలో పడింది. బంగారు తీగలాగా మెరిసిపోతున్నది. తీసుకొని సాగదీసి చూశాడు. చాలా పొడవున ఉంది. దానిని నీటిలో కొట్టుకుని వస్తున్న ఆకులో పెట్టి పొట్లంలా చుట్టి వదిలిపెట్టాడు కిష్టప్ప. ఎందుకలా చేశాడు అంటే సరదా, అంతకంటే మరేమీ లేదు. ఆ ఆకు నీటిలో ప్రయాణించి ప్రయాణించి ఉలూక దేశం తీరానికి చేరుకున్నది.
ఆ తీరంలో ఆ దేశపు రాకుమార్తె అలక స్నానం చేస్తున్నది. అప్పుడు చెలికత్తెలు కూడా ఉన్నారు ఆమెతో. పొట్లంలా ఉన్న ఆకు ప్రవాహంలో కొట్టుకురావటాన్ని గమనించారు చెలికత్తెలు. దాన్ని అందుకో చూశారు. వారెవరికీ అందలేదది. తిన్నగా రాకుమారి అలక దగ్గరకు చేరుకుని ఆగింది. దానిని అందుకున్నది అలక. నవ్వుతూ విప్పి చూసింది. బంగారు వెంట్రుక కనిపించింది అందులో. బంగారు తీగలాగా ఉంది. మురిసిపోయింది చూసి. జాగ్రత్తగా దాచింది దానిని. అంతఃపురానికి చేరుకున్నది. చేరుకున్న దగ్గర్నుంచి ఉలకక పలకక ఎవరితోనూ మాట్లాడక మౌనవ్రతం పట్టింది. అన్నం ముట్టక నీరు తాగక ఉపవాసం చేసింది. కారణం చెప్పదు, కన్ను తెరిచి చూడదు. పదే పదే అడిగితే చెలికత్తెలకి ఇలా చెప్పింది. ఇదిగో దొరికిన ఈ బంగారు వెంట్రుక ఎవరిదో తెలుసుకుని రండి. మగవాడిదైతే ఆయనే నా భర్త, ఆడవారిదైతే ఆమె నా ప్రియసఖి. అప్పటిదాకా ఇంతే. అలక అన్నం ముట్టకపోవటానికి కారణం తెలుసుకున్న ఆమె తండ్రి సేవకులను పిలిచాడు. ఆ బంగారు వెంట్రుక ఎవరిదో వెంటనే తెలుసుకుని రండి, వెళ్ళండి ఆజ్ఞాపించాడు. తండ్రి సేవకులను పురమాయించాడని తెలుసుకుని ఆనందించింది అలక. నీరు తాగింది, అన్నం తింది. నదీ తీరం వెంబడి అన్వేషించి వచ్చారు సేవకులు. బంగారు వెంట్రుక ఎవరిదో తెలియరాలేదన్నారు. సేవకులతో కాదని సాధువుల్ని పంపాడు రాజు. వారు తెలుసుకోలేకపోయారు, వెనుదిరిగి వచ్చారు. బంగారు వెంట్రుక ఎవరిదో తెలుసుకోలేకపోతే నేను ఉరిపోసుకుని చచ్చిపోతాను అన్నది అలక. అంత పని చేయకు తల్లి, మరికొద్ది రోజులు అవకాశం ఇవ్వు బ్రతిమలాడాడు తండ్రి. తన కోరిక తీరదు, బంగారు వెంట్రుక గల వ్యక్తి దొరకడు. బాధ కలిగింది అలకకి. ఏడుస్తూ అంతఃపురంలోని పక్షులు గల పంజరం దగ్గరగా నడిచి వాటిని చూస్తూ నిల్చుంది అక్కడ. ఆ పంజరంలో ఒక చిలుక, ఓ కాకి ఉన్నాయి. ఏడవకమ్మా, నేను త్వరలోనే తెలుసుకుంటానుగా ఓదార్చ చూశాడు తండ్రి. కూతుర్ని సమీపించాడు. ఆ తండ్రి కూతుళ్ళను గమనించి పంజరంలోని చిలుక కాకి ఇలా అన్నాయి. నదీ తీరంలో పల్లెల్లో మీరు ఎంత వెదికినా ఆ బంగారు వెంట్రుక గల వ్యక్తి దొరకడు. అతన్ని అరణ్యాల్లో వెతకాలి, వెదికితే దొరుకుతాడు. మమ్మల్ని పంజరంలోంచి విడుదల చేయండి, మేము అతన్ని వెతికి తీసుకువస్తాము. పక్షుల మాటని కాదనలేదు రాజు. వాటికి మంచి తిండి పెట్టి మరీ వదిలాడు. ఆకాశంలోకి ఎగిరి అరణ్యానికి చేరుకున్నాయి ఆ పక్షులు. అక్కడ అణువణువు గాలించాయి. ఎక్కడా బంగారు వెంట్రుక గల వ్యక్తి కనిపించలేదు. నిరాశ చెంది వెనుతిరుగుతూ ఉంటే రావి చెట్టు నీడన పడుకుని కనిపించాడు కిష్టప్ప. కొమ్మ మీద నిలిచి రెక్కలల్లార్చి సేద తీరాయి.
ఇప్పుడు ఈ వ్యక్తిని రాజాంతఃపురానికి ఎలా చేర్చాలి? తర్కించుకున్నాయి. దూరంగా మేస్తున్న పశువుల్ని చూశాయి. కిష్టప్ప మొలలో ఉన్న మురళిని చూశాయి. మురళిని చూడగానే వాటికి ఓ ఆలోచన కలిగింది. ముక్కున కరిచి మురళిని పట్టుకుపోతే తమని వెన్నంటి కిష్టప్ప వస్తాడని భావించాయి. ఆ ఆలోచన రావటమే ఆలస్యం, ఆచరణలో పెట్టింది కాకి. కిష్టప్ప మొలలోని మురళిని నేర్పుగా బయటికి లాగింది. తర్వాత దానిని ముక్కున కరిచిపెట్టి చిలుకతో సహా ఆకాశంలోకి ఎగిరింది. కిష్టప్ప అది చూశాడు. ఏ ఏ అంటూ వాటి వెంటబడ్డాడు. పక్షులు ఒకదాని తర్వాత ఒకటిగా మురళిని ముక్కున కరుచుకొని ఎగురుతూ ఊలూక దేశానికి చేరుకున్నాయి. కిష్టప్ప కూడా వాటిని అనుసరించి వచ్చాడు అక్కడికి. పక్షులు రాజాంతఃపురానికి చేరుకున్నాయి. తిన్నగా రాకుమారి అలక మందిరంలోకి ప్రవేశించాయి. ఆమె చేతిలో మురళిని ఉంచి పంజరంలోకి చేరుకున్నాయి. పక్షుల వెంటబడి పరుగున వచ్చిన కిష్టప్ప రాకుమారి మందిరంలోకి విసురుగా చేరుకున్నాడు. అతను రాకుమారి మందిరంలోకి చేరిన మరుక్షణము తలుపులు మూసుకుపోయాయి. కిష్టప్పకు తప్పించుకునే వీలు లేకపోయింది. అయినా తెగించాడు అతను. అలక చేతిలో తన మురళిని చూసి లాక్కోబోయాడు. అందనీయక వెనక్కి దాచిపెట్టింది అలక. ఆ మురళి నాది, నా మురళి నాకివ్వు. ఇస్తాను, ఇవ్వటానికి నాకు ఎలాంటి అభ్యంతరము లేదు. కాకపోతే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి అన్నది అలక. పెళ్ళా? నిన్న ఇద్దరి మధ్య ఎలాంటి ప్రేమానుబంధం లేకుండా పెళ్ళెలా చేసుకుంటాం అన్నాడు కిష్టప్ప. ప్రేమానుబంధం ఎందుకు లేదు? చాలా రోజుల క్రితం నాకు కానుకగా నీ తల వెంట్రుక పంపావు, గుర్తు చేసుకో, అది నా దగ్గర ఉంది. అవునవును అనుకున్నాడు కిష్టప్ప. తల వెంట్రుకను ఆకులో పెట్టి పొట్లంలా చుట్టి నదిలో వదిలాడు. అది రాకుమారికి దొరికిందా? నిజమా అనుకున్నాడు అతను. ఏది నా బంగారు తీగ నాకు చూపించు అడిగాడు. భద్రంగా దాచిపెట్టిన కిష్టప్ప బంగారు వెంట్రుక తీసి చూపించింది అలక. ఆశ్చర్యానందాలు పోయాడు కిష్టప్ప. బంగారు జుత్తును గర్వంగా నిమురుకున్నాడు. అప్పుడు ఉలూచి చెప్పింది గుర్తుకు వచ్చింది అతనికి. ఈ జుత్తు కారణంగానే ఓ రాకుమారి నీకు భార్య అవుతుంది. అయింది కదా అనుకున్నాడు కిష్టప్ప నవ్వుకున్నాడు. అవును, నీకోసం నేను, నా కోసం నువ్వు పుట్టాము అన్నాడు కిష్టప్ప. చేతులు జాచి అలకను దగ్గరగా తీసుకున్నాడు.
అలక కిష్టప్పల వివాహము అంగరంగ వైభవంగా జరిగింది. అంతఃపురంలో అలకతో జీవిస్తున్న కిష్టప్ప అడవిని, అడవిలోని ఆవుల మందని మర్చిపోయాడు. ఒకనాడు హఠాత్తుగా అడవిలోని ఆవుల మంద గుర్తుకు వచ్చింది కిష్టప్పకు. వాటిని వదిలి వచ్చి చాలా రోజులైంది. ఎలా ఉన్నాయో ఏమో ఆందోళన చెందాడు. అడవికి వెళ్ళిపోతానన్నాడు, బయలుదేరాడు. మీతో పాటే నేను, మీతో వచ్చేందుకు దయచేసి నన్ను అనుమతించండి వేడుకున్నది అలక. భర్తతో సహా బయలుదేరింది. కూతురు అల్లుడు వెళ్ళిపోతున్నారని తెలిసి కట్నంగా కిష్టప్పకి అర్ధరాజ్యాన్ని ఇచ్చాడు రాజు. ఆ పైన చతురంగ బలాల్ని కూడా రెండు వాటాలు చేసి ఒక వాటా ఇచ్చాడు అతనికి. నీకు ఇచ్చిన రాజ్యాన్ని నువ్వు ఏలుకుంటూ ఇక్కడ ఉంటే ఆనందిస్తాను, లేదు వెళ్ళిపోతానంటే నీ ఇష్టం. నీ రాజ్యభారాన్ని ఎవరికి అప్పగించుకుంటావో అప్పగించుకో అన్నాడు రాజు. అలా కిష్టప్పను వారించే ప్రయత్నం చేశాడు. తెలివిగా ప్రవర్తించాడు ఇప్పుడు కిష్టప్ప. ఇలా అన్నాడు, ఇన్నాళ్ళు మీరే ఈ రాజ్యాన్ని పరిపాలించారు, ఇంకొన్నాళ్ళు పాలించలేరా మహారాజా? దయచేసి మీ రాజ్యంతో పాటు నా రాజ్యాన్ని కూడా కొన్నాళ్ళు పరిపాలించండి. అలకతో సహా నేను త్వరలోనే తిరిగి వస్తాను అన్నాడు. తిరిగి వస్తానన్నాడు. అదే పదివేలు అనుకున్నాడు రాజు. ఆనందించాడు. కిష్టప్ప ప్రయాణానికి అంగీకరించాడు. మర్నాడే అలకతో సహా కిష్టప్ప అరణ్యానికి బయలుదేరాడు. సూర్యాస్తమయం కాకుండానే అరణ్యానికి చేరుకున్నాడు. ఆవుల మందను చూశాడు. ఒక్కటీ బతికిలేదు. అన్నీ చచ్చిపడి ఉన్నాయి. గొల్లుమన్నాడు కిష్టప్ప. కన్నీరు పెట్టుకున్నాడు. భార్య ఎంత ఓదార్చినా తేరుకోలేకపోయాడు. అప్పుడు అతనికి ఉలూచి వరము గుర్తుకొచ్చింది. నీకు ఓ వరం ఇస్తున్నాను. ఆ వరప్రభావంతో శవాన్ని చూసి దాని చెవిలో నువ్వు చనిపోలేదు, బతికే ఉన్నావు, నువ్వు చనిపోలేదు, బతికే ఉన్నావు అని రెండుసార్లు చెబితే అది నిజంగానే బతుకుతుంది. అయితే ఈ రహస్యం నీ దగ్గరే ఉండాలి, నీలోనే ఉండాలి, ఎవరికీ చెప్పకూడదు. ఆఖరికి నీ భార్యకు చెప్పినా ఆ వరం పనిచేయదు. మందను బతికించుకోదలిచాడు కిష్టప్ప. వెళ్ళి ప్రతి ఆవు చెవిలోనూ ఉలూచి చెప్పిన మాటలు చెప్పి చూద్దామనుకున్నాడు. అంతలోనే చెంతనే ఉన్న అలకను చూసి ఆగిపోయాడు. నాకు మూలికా వైద్యం తెలుసు, ఆ వైద్యంతో నా ఆవులు నేను బతికించుకుంటాను అన్నాడు తెలివిగా.
పరిగెత్తాడు అక్కడి నుంచి. ఆకులేవో ఏరుకుని వచ్చాడు. వాటిని నలిపి ఆ రసాన్ని ప్రతి ఆవు చెవిలో పోస్తూ అన్నాడిలా, నువ్వు చనిపోలేదు, బ్రతికే ఉన్నావు. నువ్వు చనిపోలేదు, బ్రతికే ఉన్నావు. ప్రతి ఆవు ప్రాణం పోసుకుంది, లేచి నిల్చుంది. మందంతా ఎప్పటిలా మేస్తూ కనిపించింది. సంతోషించాడు కిష్టప్ప. ఉలూచికి కృతజ్ఞతగా కుండెడు పాలు చెట్టు మొదట పోశాడు. కాసేపటికి భూమి చీలి పాతాళం నుంచి పైకి వచ్చింది ఉలూచి. తనను చూసి భయపడుతూ కిష్టప్ప చాటున దాగిన అలకని ముందుకు రమ్మని పిలిచింది. ఏం కాదు, వెళ్ళు, ధైర్యం చెప్పాడు కిష్టప్ప. నమస్కరించమన్నాడు. తలదించి ఉలూచికి నమస్కరించింది అలక. ఆశీర్వదిస్తున్నట్లుగా బుసకొట్టింది ఉలూచి. అలక జుత్తంతా బంగారు రంగులోకి మారిపోయింది, బంగారం అయిపోయింది. వెయ్యేళ్ళు చల్లగా ఉండు అన్నది ఉలూచి. అలకను దీవించింది. ఆవుల మందను తోలుకొని భార్యతో సహా ఉలూక దేశానికి చేరుకున్నాడు కిష్టప్ప. గోధనంతో కూడా విరాజిల్లాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.